ఈరోజు మనము ఒక అద్భుతమైన ఔషధ తీగ గురించి మాట్లాడుకుందాం. అవును, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ తీగ, ఈ కాయలు అంటే ఇప్పుడు చూసే ఈ కాయలు పచ్చికాయలు చాలా చక్కగా ఉంటాయి అన్నమాట తినటానికి. ఈ యొక్క తీగను చూడంగానే మీకు గుర్తొస్తూ ఉంటుంది ఏమనంటే ఇది ఎక్కడ పడితే అక్కడ దొరుకుద్ది. పొలాల గట్ల మీద ఉంటుంది, ముళ్ళ కంచెల మీద మొలుస్తుంది, చిన్న గుబురు చెట్లు లాంటివి ఎక్కడన్నా ఉంటే దాని మీద అల్లుకునే ఉంటుంది అనమాట. లేదా ఎక్కడైనా ఇళ్ళు పాడుపడిపోయిన దగ్గర కానీ, లేకపోతే ఇళ్ల గోడల మధ్యలో కానీ, లేకపోతే ఖాళీ ప్రదేశాల్లో కానీ మొలిచి తీగలాగా ఉంటుందన్నమాట. ఇది చూడంగానే మీకు అర్థమై ఉంటుంది. అయితే దీని పేరు చెప్పే ముందు ఈ యొక్క తీగని నైజీరియా దేశ ప్రజలు లేదా ఫిలిప్పైన్స్ ప్రజలు లేదా శ్రీలంక దేశాల్లో ఈ మొక్కను, ఈ తీగ మొక్కను విరివిగా వాడతారనమాట. అదేవిధంగా మన రాష్ట్రంలోని తమిళనాడు ప్రజలైతే చాలా చక్కగా ప్రతిరోజు ఉపయోగించుకుంటూ ఉంటారు. ఇది ఒక ఆకుకూరలాగా. అయితే ఇది ఆకుకూరగా ఎందుకు వాడుతున్నారంటే దీంట్లో ఉన్న అద్భుత ఔషధ గుణాలు వాళ్ళు ఎక్కువగా తెలుసుకున్నారు కాబట్టి ప్రతిరోజు దీన్ని ఒక ఆకుకూరగా వాడతారు. అయితే ఇది ఆకుకూర ఔషధ తీగ అన్న విషయం గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మొక్కని ఏమంటారు అంటే కూతురి బుడిమ అని అంటారనమాట. లేదా నూగు దోశ అంటారు, లేదా కొంతమంది చిట్టి దోశ అంటారు. అయితే సంస్కృతంలో వచ్చేసి హరిబాలుక అంటారు, కొంతమంది దీన్ని ముసిముసి అని కూడా అంటూ ఉంటారు. అయితే బొటానికల్ నేమ్ వచ్చేసి మాకియా మెడ్రాస్ పటానా అంటారనమాట. అంటే మూకియా మెడ్రాస్ పటానా అని ఈ మొక్కని శాస్త్రీయ నామం అనమాట. అయితే హిందీలో కొంతమంది బిలారి అంటారు, కొంతమంది అగనకి అంటారు, కొంతమంది ముసముస అని కూడా అంటూ ఉంటారు. కన్నడలో అయితే చిత్రాటి అని అంటారనమాట. ఇంగ్లీష్లో వచ్చేసి మద్రాస్ పీ పంప్కిన్ అని అంటారనమాట. అయితే ఈ తీగ మొక్కలో ప్రత్యేకమైన రసాయనిక పదార్థం ఉంటుంది. అదేమిటంటే ఫినాలిక్ అనే ప్రత్యేక పదార్థం వల్ల ఇది చాలా మంచి ఔషధ గుణాలు కలిగి ఉండటం వల్ల మన దేహంలో ఉన్న అనారోగ్యాలను బయటికి పంపించే గుణం కలిగి ఉందన్నమాట ఈ యొక్క తీగ మొక్క. మరి అసలు ఇది ఎలా పనిచేస్తుందండి అంటే యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది, యాంటీ హైపర్ టెన్సివ్గా పనిచేస్తుంది, యాంటీ డయాబెటిక్ లక్షణాలు కలిగి ఉంది. కానీ అద్భుతంగా డయాబెటిక్ పనిచేస్తుంది అని మనం చెప్పలేము. అయితే మరి పరిశోధనలు ఏం చెప్తున్నాయి ఈ మొక్క గురించి? పరిశోధనలు ఏం చెప్తున్నాయండి అంటే దీనికి ఉబ్బసం తగ్గించే గుణం, తర్వాత హిస్టామిన్ తగ్గించే గుణం, బ్రాంకైటిస్ తగ్గించే గుణం, అధిక జ్వరాన్ని, జలుబుని, దగ్గుని, తగ్గించే గుణం, అంటే ఇది వ్యతిరేకంగా ఇప్పుడు నేను చెప్పిన అన్నిటికీ వ్యతిరేకంగా పనిచేసే గుణం ఉందని చెప్పి పరిశోధనలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా మూత్ర విసర్జనకారిగా ఉంటుంది అని కూడా పరిశోధనలు తెలియజేస్తున్నాయి అన్నమాట మనకి. మరి అంతేకాకుండా కామెర్లను తగ్గించే గుణం కూడా ఈ ఆకులు లేదా ఈ ఆకులు రసంలో ఉంది అని చెప్పి మనకి పరిశోధనలు తెలియజేస్తున్నాయి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్లో కానీ హైపర్ టెన్షన్ నుంచి వచ్చే సమస్యలను తగ్గించే గుణం ఈ యొక్క తీగ మొక్కలో ఉంది. అంటే ఈ యొక్క కూతురు బుడిమ లేకపోతే నూగు దోశ లేదా చిట్టు దోశలో ఉంది అని చెప్పి మనకి పరిశోధనలు తెలియజేస్తున్నాయి అనమాట. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మంది దీన్ని ఏం చేస్తారు అంటే మన వాడుకలో ప్రతిరోజు ఈ మొక్క గురించి తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే పంటి నొప్పితో ఎవరైనా లేదా దంతాల నొప్పులతో ఎవరైనా బాధపడుతూ ఉంటే ఈ యొక్క తీగను తీసుకుని కొంచెం నోట్లో తీసుకుని కచ్చా విచ్చాగా నవిలేస్తూ ఉంటారనమాట. దానివల్ల ఏంటంటే పళ్ళ యొక్క తీపులు లేదా పంటి నొప్పి తగ్గిపోతుందని వాడేవారు మనకి చెప్తూ ఉంటారు. ఒకవేళ మీరు కనుక పంటి నొప్పి లేకపోతే దంతాల నొప్పి, పళ్ళ తీపులతో బాధపడుతూ ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఇది ఉచితంగా లభించేది, ఎక్కడ కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే గజ్జి చర్మ సమస్యలకి ఈ యొక్క ఆకు రసాన్ని తీసి ఎంబటే ఆ దురదల మీద పూస్తూ ఉంటారన్నమాట. అంటే రోజువారీ వాడుకలో ఈ మొక్క గురించి తెలిసిన వాళ్ళు ఈ విధంగా చేస్తూ ఉంటారు. పరిశోధనలు ఏం చెప్తున్నాయి అని చెప్పారు, లేదా కామన్ మ్యాన్ ఒక మనిషి ఈ మొక్క గురించి తెలిసిన వాడు ఏ విధంగా వాడుతున్నారని చెప్పారు. అసలు ఆయుర్వేదంలో దీని ప్రాముఖ్యత ఏమిటి, ఆయుర్వేదంలో ఈ మొక్కను ఎలా వాడతారు, దేనికి వాడతారండి అనే సందేహం మీకు రావచ్చు. అయితే ఆయుర్వేదంలో ఈ మొక్కని మంచి ఔషధ తీగగా వాడుతూ ఉంటారు. దాన్ని దేనికోసం వాడతారు అంటే పంటి నొప్పిని తగ్గించుకోవటానికి వాడతారు, గ్యాస్ సమస్యలు తగ్గించుకోవటానికి వాడతారు, అజీర్ణం తగ్గించడానికి వాడతారు, అదే ఆకలి వేయకపోవటం లాంటి సమస్యల్ని పోగొట్టడానికి వాడుతూ ఉంటారు, ఆందోళన, ఉబ్బసం, పొడి దగ్గు లాంటి వాటి కోసం వాడుతూ ఉంటారు, రక్తపోటును తగ్గించడం కోసం వాడుతూ ఉంటారు, మలబద్ధకం తగ్గించుకోవటం కోసం, ఆందోళన, ఉబ్బసం, పొడి దగ్గు లాంటి వాటి కోసం వాడుతూ ఉంటారు, రక్తపోటును తగ్గించడం కోసం వాడుతూ ఉంటారు, మలబద్ధకం తగ్గించుకోవటం కోసం వాడుతూ ఉంటారు, కామెర్లకు కూడా తగ్గించుకోవటానికి ప్రముఖ వైద్యులందరూ ఈ మొక్కని వాడుతూ ఉంటారు. అయితే పైత్య రసం కూడా వాడుతూ ఉంటారు అన్నమాట. అంతేకాకుండా కఫ పిత్తాలకు సంబంధించిన సమస్యలను తగ్గించుకోవటానికి కోసం ఈ యొక్క తీగ మొక్కని వాడుతూ ఉంటారన్నమాట.
అయితే ఇందాక మీకు ఒక కామన్ మ్యాన్ ఎలా వాడతాడండి ఈ మొక్కని అంటే, ఒక తెలిసిన వాడు ఈ మొక్కని ఇలా ఉపయోగపడుతుందని తెలిసిన వాడు ఎలా వాడతాడండి అని మీకు చెప్పాను. ఇంకా ముఖ్యమైన విషయం, తెలిసిన వారు ఈ మొక్కను దేనికోసం వాడతారంటే శ్వాసకోశ వ్యాధులకి ఎలా వాడతారండి అంటే ఈ యొక్క ఆకు రసం మరియు గోరోజనం కలిపి తీసుకుంటూ ఉంటారు. దేనికోసం అండి? శ్వాసకోశ వ్యాధులు తగ్గించుకోవడానికి. మరి నొప్పులు తగ్గించుకోవడానికి ఎలా వాడతారో తెలుసా ఈ తీగ మొక్కను? ఈ తీగ రసాన్ని తీసి నువ్వుల నూనెలో వేసి కాసి ఆ నూనెని సీసాలో వేసి భద్రపరుచుకుని నొప్పులు ఉన్న చోట రాస్తూ ఉంటారు కొంతమంది. అయితే కొంతమంది క్షయవ్యాధికి కూడా ఈ తీగను వాడుతూ ఉంటారు. అవును, మీరు విన్నది నిజమే, ఈ క్షయవ్యాధికి తగ్గించుకోవడానికి వాడతారు. అది ఎలాగండి అంటే ఈ యొక్క ఆకు రసం మేకపాలతో కలిపి ఉదయాన్నే తీసుకుంటూ ఉంటారన్నమాట క్షయరోగంతో బాధపడేవాళ్ళు. అదేవిధంగా వాంతులు లేదా వికారంతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో దీని వేరును ఎండబెట్టి పొడి చేసుకుని తేనెతో కలిపి ప్రతిరోజు నాకుతూ ఉంటారనమాట. అలా చేస్తూ ఉంటే వికారము వాంతులు తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా దగ్గు కూడా ఇదే విధంగా చేస్తారు. ఈ ఆకు రసాన్ని తీసుకుని తేనెలో కలిపి చప్పరిస్తూ ఉంటారనమాట. అదేవిధంగా కాలిన గాయాలకు చక్కగా పనిచేస్తుంది అనమాట. కాలిన గాయాలతో ఎవరైనా బాధపడుతూ ఉంటే ఈ తీగ మొత్తాన్ని చక్కగా నూరి ముద్దలా చేసుకుని గాయాల మీద రాస్తూ ఉంటే గాయాలు అతి తొందరగా మానిపోతూ ఉంటాయి అనమాట. అంటే ఇవన్నీ వాడే వారి యొక్క అనుభవాలని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఉబ్బసానికి ఎలా తీగ రసంలో మిరియాలు నానబెట్టుకుని కొన్ని రోజులు అయిన తర్వాత వాటిని ఎండబెట్టి పొడి చేసి ఆ పొడిని తేనెతో కలిపి చప్పరిస్తూ ఉంటారన్నమాట ప్రతిరోజు. ఇలా కొన్ని రోజులు చేయటం వల్ల ఉబ్బసం చాలా వరకు తగ్గుముఖం పడుతుందని చెప్పేసి మనకి ఆయుర్వేద శాస్త్రాల ద్వారా తెలియజేయటం జరుగుతుంది. మనము ఈ యొక్క కూతురు బుడిమ లేదా నూగు దోశ లేదా చిట్టు దోశ తీగ గురించి, దాని ఔషధాల గురించి తెలుసుకున్నాం.